ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో బేతాళ విద్యలు ఎలా ఉంటాయి గురువు గారు అని కొంతమంది మీరు కూడా చెప్పండి ఒకసారి అన్నారు. అంటే వీటి యూట్యూబ్లో చాలామంది చెప్పారండి, ఈ విద్యల గురించి చాలామంది చూసే ఉంటారు. అయితే నన్ను కూడా ఒకసారి అందరూ చెప్పమన్నారు. దీని గురించి నేను కూడా మీతో కొంచెం బేతాళ విద్యల గురించి ఈ వీడియోలో చెప్తానండి. తర్వాత ఒక మంచి తంతు చెప్తాను మీకు. బేతాళుడు అనగానే చాలామంది భయపడిపోతారు. ఒక దెయ్యము భూతము అమ్మో అని భయపడిపోతారు. అలా భయపడాల్సిన పనే లేదండి. బేతాళుడు రుద్రాంశ సంభూతుడు అండి. రుద్రాంశ సంభూతుడు. బేతాళ విద్యలు నేర్చుకున్న వాళ్ళకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇప్పుడు దివ్య దృష్టి ఉపయోగ బేతాళ వల్ల దివ్య దృష్టి వచ్చింది. తర్వాత వశీకరణం చేయొచ్చు, ప్రయోగాలను తిప్పికొట్టచ్చు. ప్రయోగాలు చేసే విద్యలు కూడా బేతాళ విద్యల్లోనే ఉన్నాయండి. ఎందుకంటే బేతాళుడు భూత ప్రేత పిశాచాలకు అధిపతి అండి. మొత్తం ఆయన ఆధీనంలో ఉంటాయి, వీని కంట్రోల్లో ఉంటాయి భూతాలు ప్రేతాలు అన్నీ. కాబట్టి ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు కానీ చేతబడులు కానీ చేసే వాళ్ళందరూ బేతాళను ఆరాధిస్తారు, తప్పకుండా ఆరాధిస్తారు. ప్రయోగాలు ఉపసంహరించుకొని ప్రయోగ బాధల నుంచి నివారణ చేయడానికి కూడా బేతాళుడు ఉపయోగపడతారు. అందుకని బేతాళ విద్యలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే రాత్రిపూట శ్మశానంలో చేసే విద్యలండి ఇవి. ఇళ్లల్లో చేయకూడదు, ఇవి శ్మశానంలో చేయాలి. లేదంటే శివాలయం దగ్గరలో శివాలయం టెంపుల్ ఉంటే గుళ్ళో ఉంటే గుళ్ళో చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఇప్పుడు మీరు ఎవరైనా ట్రై చేసి వెళ్ళి శివాలయం గుళ్ళో వచ్చి శ్మశానంలో చేస్తారంటే ఊరుకోరండి, పోలీసులు తీసుకెళ్ళి లోనేసేస్తారు. పక్కన లేకపోతే ఎవరైనా దడుచుకొని ఎవరో ఏదో చేస్తాడని చెప్పి కంప్లైంట్. ఇలాంటి విద్యలు నేర్చుకోవాలనుకున్నప్పుడు కాశీ కానీ ఉజ్జయిని కానీ వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు. ఉజ్జయినిలో మహంకాళేశ్వర టెంపుల్ దగ్గర ఉన్న శ్మశానం అసలు బేతాళుడు అక్కడ జన్మస్థలం అని అంటారు అందరూ. ఎందుకంటే అప్పుడు విక్రమార్కుడు జరిగిన కథ అంతా అక్కడ జరిగిందని చాలామంది చెప్తారండి. అంత అద్భుతమైన అక్కడ అలాంటి చోట చేసుకుంటే ఇంకా తొందరగా ఈ విద్య వచ్చింది. లేదా కాశీకి వెళ్ళని చేసుకోవచ్చు. బేతాళుడికి చక్కగా ఏం పెడతారు నైవేద్యం? మందు పెట్టాలి, సారా పెట్టాలి, లేదా మాంసం పెట్టాలి, తప్పకుండా పెట్టాలి రోజు. ఈ బేతాళ విద్యల్లో రకాలు ఉన్నాయండి. భైరవ బేతాళుడు ఉన్నాడు, చేసుకోవచ్చు. నాగబేతాళ విద్యలు ఉన్నాయి. అయితే ఈ మంత్రాలు నేను ఇప్పుడు చెప్పట్లేదండి మీకు. ఈ మంత్రాలు చెప్తే మీరు చేసి లేనిపోయిన రిస్కుల్లో పడతారని చెప్పి భయపడి నేను చెప్పట్లేదు. అయితే మీకు తెలియాలని చెప్పి నేను చెప్తున్నానండి ఈ వీడియోలో.
బేతాళ విద్యను చేసుకుని చాలామంది చక్కగా దివ్య దృష్టితో చెప్తే, ఇప్పుడు అంటే పాత రోజుల్లో లాగా ఏమనుకుంటారంటే అందరూ బేతాళ విద్యలు నేర్చుకుంటే బేతాళుడు ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్తాడు, ఏది కోరితే అది తీసుకొచ్చి మన చేతిలో పెడతాడని అనుకుంటున్నారేమో. అలా ఏం జరగదండి, ఇది కలియుగం. ఇది బేతాళ విద్య చేసుకుంటే ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదో పని మీద, కోర్టు పని మీద వెళ్తున్నారు, బేతాళ విద్య మీకు సిద్ధి పొందింది అనుకోండి, బేతాళ మంత్రం చదువుకొని స్వామి నాకు ఈ పని అక్కడికి వెళ్తున్నాను అవ్వాలని చెప్పి వెళ్తే ఆ పని తప్పకుండా అయ్యిద్ది. ఇప్పుడు ఎవరి మీద వశీకరణం చేయాలి, వాళ్ళు వశం అవ్వాలి. ఇప్పుడు భార్యాభర్తలు వెళ్ళిపోయారు, మన దగ్గరికి మీ దగ్గరికి వచ్చారు, బేతాళ విద్యను బేతాళ మంత్రాన్ని ప్రయోగిస్తే వాళ్ళు తప్పకుండా కలుపుతారు. వాళ్ళు అలా ఉపయోగపడతాయి. అంతేగాని పాత సినిమాలో లాగా బేతాళ విద్యను నేర్చుకొని నాకు అక్కడ ధనం కావాలి, లేకపోతే ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్ నన్ను తీసుకెళ్ళిపోంటే అవన్నీ ఇప్పుడు ఈ కలియుగంలో జరగవండి. అందుకని బేతాళ మంత్రాన్ని నేను ఇవ్వట్లేదు. ఇప్పుడు బేతాళ విద్యలు ఇళ్ళలో చేస్తే లేనిపోని పరిణామాలు అవి వస్తాయండి. నేనే కాశీలో చేసుకున్నాను బేతాళ విద్యని. బేతాళ విద్యల జోలికి ఎవరు వెళ్ళొద్దండి. వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు చక్కగా కాశీ కానీ ఉజ్జయిని కానీ అలాంటి ప్రదేశాలకు వెళ్ళి చేసుకోవచ్చండి. అయితే బేతాళని మన తెలుగు రాష్ట్రాల్లో ఏమని పిలుస్తారంటే మన గ్రామ దేవతలకి సోదరుడు అంటారండి బేతాళని, పోతురాజు అంటారు. అలా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలాగా. ఇప్పుడు తమిళనాడులో అయితే కురుప్పు స్వామి అంటారు. కురుప్పు స్వామి అని చాలా అద్భుతంగా అసలు బాగా అసలు అందరూ కొలుచుకుంటారు కురుప్పు స్వామి అని. అలా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలాగా బేతాళని కొలుచుకుంటారండి. ఇంకా ఈ వీడియోలో బేతాళ గురించి ఇవేనండి నాకు తెలిసిన విషయాలు. అయితే ఈరోజు ఒక మంచి తంతు చెప్తానండి మీ అందరికీ. ఈ తంతు ఏంటంటే, భార్యాభర్తలు గొడవ పడో లేకపోతే ఏదో చిన్న కారణాల వల్ల విడిపోయి చాలా దూరంగా ఉంటారు. మొన్న ఒక వీడియో చేశానండి, ఆ వీడియో వేరు, ఇది అయితే అద్భుతమైన తంతు. చాలామంది పాపం చాలా బాధల్లో ఉన్నారు, అందుకని ఈ తంతులన్నీ నేను లైవ్లో చెప్పేస్తున్నానండి. మీకు చాలా ఉపయోగపడతాయని నేను చెప్తున్నాను. ఈ తంతు చాలా అద్భుతంగా పనిచేసిద్దమ్మా. ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి దూరంగా దూరంగా ఉన్న వాళ్ళు అనమాట. స్వార్థం కోసం మాత్రం ఇది ఉపయోగం ఇది చేయకూడదమ్మా, పనిచేయదు. స్వార్థం కోసం ఉపయోగించమాకండి. భార్యాభర్తలు కానీ ఎవరైనా వాళ్ళ ఒక ధర్మబద్ధమైన కోరికలు అయితే చేసుకోండి అమ్మా ఈ తంతులు. అంతేగాని స్వార్థం కోసం ఎవరెవరి మీద చేయమాకండి అమ్మా. ఇది ఒక నిమ్మకాయ చక్కగా పచ్చి నిమ్మకాయ తెచ్చుకోండి అమ్మ, కొంచెం పెద్ద సైజులో అది తెచ్చుకుని అక్కడ పూజా స్టోర్లో పూనుగు పిల్లి తైలాన్ని అమ్ముతారు. పూనుగు పిల్లి తైలం తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళ క్లాత్ తెచ్చుకోండి, చిన్న ముక్క. తర్వాత మీ క్లాత్ ఒకటి పెట్టుకోండి మీ ఎదురుగా. పెట్టుకున్న తర్వాత ఆ నిమ్మకాయ చుట్టూ పసుపు రాయండి అమ్మ. పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళ కోసం చేస్తారో వాళ్ళ పేరుని 3 సార్లు మీ చేతిలో పెట్టుకొని నిమ్మకాయని తంచుకోండి. తంచుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి అమ్మ. ఎవరైనా పర్వాలేదు, దీనికి ఏం మంత్రం ఏమి లేదు, ఈ తంతు ఇది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. ప్రార్థించుకొని రేగుముళ్ళు కూడా తెచ్చుకోవాలి, ఇది మాత్రం తప్పనిసరిగా. రేగుముళ్ళు దొరకలేదంటే పని అవదమ్మా. ఈ తంతులకి కరెక్ట్గా ఉంటేనే పని అవుతాయి. రేగుముళ్ళు తెచ్చుకోవాలి. రేగుముళ్ళు తెచ్చుకొని ఈ పూనుగు పిల్లి తైలంలో ముంచి అతని పేరు రాయాలమ్మా. నిమ్మకాయ అదే ఆ నిమ్మకాయ మీద అతని పేరు రాసేయాలి. పేరు రాసి కింద మీ పేరు రాసుకొని వశమవ్వాలని రాసుకోండి. చక్క తెలుగులోనే రాసుకోవచ్చు. అతను మీకు వశమవ్వాలని నిమ్మకాయ మీద చక్కగా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఈ క్లాతులు ఏం చేస్తారు, ఈ క్లాతులు రెండు ముడేయండి అమ్మ. మీ ఇద్దరు క్లాతులు ముడేసి అందులో నిమ్మకాయని గట్టిగా కట్టండి. కట్టి ఇది ఎప్పుడు చేయాలంటే సూర్యుడు అస్తమించినాక చేసుకోవాలమ్మా. అంటే 6:30 7 ఆ టైంలో చేసుకోవాలి. ఇది ఇంట్లో మీ పూజా మందిరంలో చేసుకోండి. చేసుకొని ఆ రోజు రాత్రి అంతా పూజా మందిరంలో ఉంచండి అమ్మ. ఉంచి తెల్లవారుజామున సూర్యుడు ఉదయించేటప్పుడు 10 నిమిషాలు చూసుకోండి ఫోన్లో. సూర్యుడు ఉదయించే టైం ఉంటుందమ్మా. ఇప్పుడు సూర్యుడు ఉదయించే టైము 6:10 నిమిషాలు అనుకోమ్మా. కరెక్ట్గా 6:20 నిమిషాల కల్లా ఇది తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న యాప చెట్టుకి కట్టాలి. యాప చెట్టుకి కట్టినప్పుడు అది కనిపించేటట్టు కట్టమాకండి. ఏ కొమ్మల చాటున ఎక్కడ పెట్టి కట్టండి. ఇది చాలా అద్భుతమైన తంతమ్మ. ఇది ఇంతవరకు ఎవరు చెప్పరు. ఇది చాలా అద్భుతంగా పనిచేసింది. ఇది కట్టిన కరెక్ట్గా నెల రోజుల్లోపు తిరిగి వస్తారమ్మ. ఇంకా తొందరగా రావచ్చు, ఇది సుమారు చెప్తున్నాను. ఇలా చేసుకోండి అమ్మా, చాలా అద్భుతంగా పనిచేసింది ఈ తంతు. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే.